ఓం శ్రీ గురుభ్యో నమః. పంచాంగ దర్శనం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం గ్రీష్మ ఋతు జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో త్రయోదశి. ఈరోజు తిథండి. నక్షత్రం కృత్తికా నక్షత్రం, వర్జ్యము లేదు. వారం సోమవారం. అంటే ఈరోజు చూసుకున్నట్లయితే ఇరవై మూడవ తారీఖు జూన్ ఇరవై ఐదో తేదీ ఇరవై ఐదో సంవత్సరము. మరి ఇటు సోమవారము త్రయోదశి రెండు వారము నక్షత్రం రెండు కూడా మనకి అనుకూలంగా బాగున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా కార్యక్రమాలు ప్రారంభించడానికి దానికి చాలా మంచిదండి. తర్వాత సోమ, సోమ అంటే ఏంటి? సా ఉమా అంటే శివుడు అని ఒక అర్థం, సోమ అంటే చంద్రుడు అని ఒక అర్థం. అందువల్ల ఇటు శివ ప్రీతికరమైంది. శివ దర్శనం చేసుకోవటం, శివాభిషేకాలు చేసుకోవటం, ఇవన్నీ కూడా ఈరోజు సోమవారం చేసుకుంటే మంచిదండి. అందువల్ల ఇంకోటి ఏంటంటే మరి ఒక మంచి మాట, ఒక సూక్తి అండి మీకు మనవి చేస్తాను. ఒకటండి, ఈ శీర్షికలో ఇక్కడి నుంచి ప్రతిరోజు కూడా మీకు పంచాంగ శ్రవణం, దాంతోపాటు ఒక మంచి సూక్తి మీకు మనవి చేస్తున్నాను కాబట్టి మీరు అందరూ కూడా ఆదరించి దీన్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ మిత్రులకు కూడా దీన్ని మనవి చేసి మరి నన్ను ప్రోత్సహిస్తారని మీకు మనవి చేస్తున్నానండి. నేటి సూక్తి అంటే సేవా వినా నా పరోధర్మ. అంటే సేవ అండి. సేవ చేయటం కంటే గొప్ప ధర్మం లేదుటండి. సేవ అంటే ఏంటంటేనండి, ఏమంటే ఏమిటి సేవ అంటేనండి, భార్య పిల్లలకి సేవ కాదండి. ఏదో భార్య సోఫాలో కూర్చుంటే ఈయన భర్త వెళ్ళి కాఫీ కలుపుకొచ్చి ఇవ్వటం అది అది సేవ కాదు. అది ప్రేమ అనిపించుకోవడం తప్ప సేవ అనిపించుకోరు. ఎవరికంటే చిన్న పిల్లలు ఏమైనా నడవలేని వాడు చిన్నపిల్లలకి, వికలాంగులకి, వృద్ధులకి, రోగగ్రస్తులైన వాళ్ళకి, వీళ్ళకి కనుక మనం సేవ చేసినట్టయితే అది సేవ. ఒక్క విషయం మీకు మనవి చేస్తానండి. చాలామంది చెప్తారండి, శని దోషం ఉన్నవాళ్ళు, ఏమంటే శని దశ నడుస్తున్న వాళ్ళు కొంచెం బాధలో పడ్డప్పుడు ఈ వృద్ధ సేవ చేసినట్లయితే శని మహాదేవుడు చాలా సంతోషపడతాడని పెద్ద ఇది చాలా ముఖ్యమైందండి. సరే, సేవ చేయటం వల్ల పుణ్యం వస్తుంది, అది ఒక భాగం. ఇక రెండోది ఏంటి, దీనివల్ల శని దశ ఉన్నప్పుడు, అసలు శని దశ లేకపోయినా శనీశ్వరుడు సంతోషపడి ఎప్పుడు కూడా మనకు అపకారం చేయకుండా మన అనుగ్రహిస్తాడని కూడా పెద్దవాళ్ళు చెప్తారండి. అందువల్ల ఏంటంటే ఇటువంటి వాళ్ళకండి తల్లిదండ్రులు ఎంతో మనకు చిన్నప్పుడు వేలు పెట్టి నడిపించారు, ఎంతో సేవ వాళ్ళు సేవ చేశారు తల్లి. మరి వాళ్ళ వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళని పట్టించుకోకుండా అసలు కనీసం నెలల తరబడి వాళ్ళు ఎదురుగుండా లేకపోయినా కనీసం ఎలా ఉన్నారు ఫోన్లో కూడా పలకరించిన స్థితిలో మరి ఉండటం అనేది మంచిది కాదు. అది సేవ అనిపించుకోదు. సేవ అంటే ఏంటంటే ఓదార్పు అండి. మాట ఓదార్పు కూడా సేవే. నేనున్నాను ధైర్యం చెప్పడం కూడా సేవే. కాబట్టి ఈ విధంగా గనక మనం ఎక్కడో ఉంటారు, కొంతమందికి ఆపరే ఆసుపత్రుల్లో ఉంటారు, కొంతమంది అంటే అన్నం పొట్లాలు తీసుకెళ్ళి ఇస్తుంటారు వాళ్ళకి ఆసుపత్రుల దగ్గర, అక్కడ అది సేవే. మందులు కొనుక్కున్న వాళ్ళకి మందులకు తన సంపన్నుడు వాళ్ళకి ఆ మందులకు అటు ఇటు దిక్కులు చూస్తున్నప్పుడు ఆ మందు సా డబ్బులు చేయండి సహాయం, అది కూడా సేవే. కాబట్టి ఇటువంటి సేవ ఎవరైతే చేస్తారో అసలు అంతటికంటే గొప్ప ధర్మం లేదని పెద్దవాళ్ళు చెప్పారండి. సేవా వినా నా పరో ధర్మ, అంతకంటే పరమధర్మం మరొకటి లేదని పెద్దవాళ్ళు మనవి చేశారు. దీన్ని మన చేతైనంత వరకు ఆచ ఆచరించడానికి ప్రయత్నం చేస్తే మన జీవితంలో మన జన్మ సార్థకం అవుతుందని మనవి చేస్తూ స్వస్తి.